నమస్తే అండి. ప్రత్యామ్నాయం అంటూ ఇది ప్రశ్నించే పార్టీ అంటూ 2014లో జనసేన పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏ పాయింట్ను బేస్ చేసుకుని ఏపీలో రాజకీయ పార్టీ పెట్టారు? ఏ జెండాతో ఆంధ్రాలోకి వచ్చారు? ప్రత్యామ్నాయ రాజకీయము ఆయన అన్నారు. నేను ఎందుకు రాజకీయాలలోనికి వచ్చానంటే బలమైనటువంటి మూడో ప్రత్యామ్నాయం ఉండాలి, ప్రశ్నించే పార్టీ అయి ఉండాలి, ప్రజల పక్షాన పోరాడే పార్టీ అయి ఉండాలి. కానీ దానికి ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? కానీ ప్రతి చోట పదే పదే చంద్రబాబు గారి విజన్ దగ్గర నుంచి నేను నేర్చుకుంటున్నాను, ఆయన కింద నేర్చుకోవడానికి కానీ ఆయన కింద పని చేయడానికి కానీ నేను ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాను అని తెలియజేస్తున్నాను అని చెప్తున్నారు. మరి ప్రత్యామ్నాయం తాను కాదని చంద్రబాబు గారే సరైనటువంటి నాయకుడు అనుకున్నప్పుడు ఆయనతోనే కలిసి సాగాలనుకునేటప్పుడు ఇంకా ప్రత్యామ్నాయం ఏంటండి? ప్రశ్నించేదేమిటి? ఈ రాజకీయమే కాపులు కావాలని కోరుకున్నారా? అధికారం అక్కర్లేదు, చంద్రబాబు గారే 15 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉండాలి అని కోరుకుంటున్నారా? మరి జగన్ అది చేసేసాడు, ఇది చేసేసాడు, రాష్ట్రాన్ని ఆర్థికంగా నాశనం చేసేసాడు, విధ్వంసం చేసేసాడు, రాజకీయ కక్ష సాధింపులు చేసేసాడు. ఇదే కదా పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఊగిపోతూ మాట్లాడేది అప్పట్లో జగన్మోహన్ రెడ్డి హయాంలో. మరి ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి కక్ష సాధింపు చర్యలు ఎలా ఉన్నాయో అందరూ గమనిస్తున్నదే కదా. హత్యలని, విధ్వంసాలని ఇవన్నీ మరి ఇది కోరుకుంటున్నారా ప్రజలు? మరి ఇదే కోరుకున్నట్లయితే జగన్ గారు చేసేది తప్పెలా అవుద్ది? ఇంకా మీరు అనుకున్న ప్రత్యామ్నాయం రాజకీయం ఎక్కడుందండి? ఆ ప్రశ్నించడం ఏంది? ఏది ఆ ప్రశ్నించేది ఏంటి? మొత్తంగా గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు చెప్పుకునేటటువంటి సిద్ధాంతాలకి ఇది విరుద్ధంగా ఉంది అని చెప్పుకోవచ్చు. దీనిపైన అవునంటారా కాదంటారా? నమస్తే.